రారా పోరా నువ్వు వంటానికి నేను పడ్డానికి నీకు నాకు ఏంటి సంబంధం ఉంటే గింటే అక్రమ సంబంధం తప్ప అగ్రిమెంట్ ప్రకారం మరో ఆరు నెలల పాటు డేటింగ్ చేయాలి ఒకరికొకరు నచ్చితే పెళ్లి చేసుకోవాలి లేకపోతే విడిపోవాలి నేను నీకు నచ్చాను కడుపు చేయించుకున్నావు నువ్వు నాకు నచ్చలేదు విడిపోతున్నావు ఇందులో నేను చేసిన తప్పేంటి చెప్పండి ముల్లు వచ్చి ఆకుమీద పడ్డాకొచ్చి ఆకు మీద పడ్డా ఆకుకే పడింది బొక్క నాకే ఉడిద్ది తొక్క నా గోతికి చెమట పడ్డావు తప్ప

చేతిలో ఆకులు పెట్టే రకం అనుకున్నాను కాని మా నోడు నోట్లో అల్లు పెట్టి అమ్మం చేసేడా పాపం వాడుకొని కడుపు చేసి వదిలేస్తే ఎంతైనా అన్యాయం కదటే అన్యాయం ఆకులు కట్ట పెళ్ళికి ముందే పడకెక్కితే కడుపు రాక కలరా వస్తుందా నేను ముందే అనుకున్నాను డేటింగ్ గీటింగ్ అంటే మొదటిగా మోసం వస్తుందని నేను చెప్తే ఎవరైనా వింటే కదా డేటింగ్ అన్న రోజునే ఓ పిల్లాడికి డేట్ ఆఫ్ బర్త్ కన్ఫర్మ్ అయిందని నాకు ఎప్పుడో తెలుసు మేము కాస్తంత లావెక్కితే వెనకాల జిల్లాలు డిక్కీలు అని గోల పెట్టి స్లిమ్ గ్లామర్ అంటూ ఎక్సర్సైజులు చేయించావు మరి నీ ముందు కొండ పొట్ట పెంచుకున్నా దాన్ని ఏం చేస్తావు మేము ఈ శరీరాలతో బయటకెళ్తే ఎవరు ఏమి అనరు నువ్వు ఆ పొట్ట పెట్టుకుని బయటకెళ్తే ఎవరితో తిరిగి ఎవరు నవ్వుతారు మీరెన్ని సంవత్సరాలు ఎక్సర్సైజులు చేసినా మీ ఊర శరీరాలు రవ్వంత కూడా తగ్గవు నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళి కట్టలు పడేస్తే కట్ చేసి పారేస్తారు కంగ్రాట్స్ ఎందుకు మీకు ఇంకా నలభై ఆరు రోజుల్లో మగబిడ్డ పుట్టబోతున్నాడు ప్రసవం డేట్ చెప్పి కాదు పిండాన్ని చంపి అప్పుడు చెప్పండి కంగ్రాట్స్ ఆడపిండాన్ని చంపుకుంటున్నారు మగపిండాన్ని చంపమంటున్నావు ఎందుకమ్మా నీకు ఇంకా పెళ్లి కాలేదా పెళ్లి కాకుండా కండానికి నాకేమైనా భయమా ఇటు అటు తల్లిని కాకూడదని ఇప్పుడు కష్టం అమ్మా చస్తే చావునివ్వండి మీకు తెలుసా వీడు చస్తేనే నాకు హ్యాపీ కష్టం బిడ్డ కాదు నీకు నాలుగు నెలల లోపైతేనే అపర్ష సాధ్యం నీకిప్పుడు ఎనిమిదో నెల ఇప్పుడు నీ ప్రాణానికే ప్రమాదం ఈ వెదో పట్టడం నేను మూయలేను ఓపెన్ చేసి బయట పడేయండి వీడి కోసం నొప్పులు పడ్డ కూడా బెస్ట్ ఏదో చేయండి ప్లీజ్ చేసేదేమీ లేదు ఏం చేసినా తల్లికి బిడ్డకు ప్రమాదమే కావాలంటే రెండు నెలలు ఓపికపట్టి ఆ బిడ్డను ఏ అనాథాశ్రమానికో దత్తచ్చేయండి అంత శ్రమ నేను తీసుకోలేను కనుగానే చెత్తక పడేస్తాను చూస్లెస్ స్ఫెలోనే కడుపుల బిడ్డని చంపలేని స్టేజ్లో మీ వైద్యశాస్త్రం ఉన్నందుకు హై పిటియో <laughs> <laughs> Doctor, I'm <No>. here. <laughs> కానీ కడుపు వస్తే మీరు నెప్పులు పడుతున్నారేంటి ఆ అమ్మాయికి నీ వల్ల కడుపు వచ్చింది కాబట్టి పుట్టబోయే బిడ్డకి తండ్రి నువ్వే కాబట్టి ఆ అమ్మాయిని మోసం చేసి శీలం దోచుకున్నావు కాబట్టి దోచుకున్నానా శీలం అంటే రాజమండ్రి సెంటర్ లో అద్దాలు పెట్టిలో పెట్టుకుని అందరికీ చూపించే పబ్లిక్ ప్రాపర్టీనా పగలగొట్టి దోచుకోవడానికి తెలివితేటలుగా మాట్లాడకు ఒక ఆరు దానికి కడుపు చేసి వదిలేస్తే చూస్తే ఊరుకుంటావు అనుకుంటున్నావా ఎందుకు ఊరుకుంటారు పురుడు పోస్తారు కాదు న్యాయం చేస్తాం అలాగే ప్రసూత ఆసుపత్రికి వెళ్ళి కడుపుతో వచ్చిన ప్రతి ఆడదానికి న్యాయం చేయండి సంతోషిస్తాం వాళ్ళు వాళ్ళ ముగ్గులతో కాపరాలు చేసి కడుపులు చేసుకున్నోళ్ళు వాళ్ళకి మేం చేసేదే ఉంది ఎక్కడా చేసేది ఏమి లేదు అది నాతో కావాలని కడుపు చేయించుకుంది తాళి కట్టిన భర్తకి మాత్రమే కడుపు చేసే హక్కు మిస్టర్ తాళిని గౌరవించిన తాళితో పనే ఉంది సిస్టర్ ఒళ్ళు కొవ్వెక్కిన దానికి పనే ఉంది పెద్ద సిస్టర్ ఆచారాలు లెక్క చేయని దానికి కాపురంతో పనే ఉంది మొద్దు సిస్టర్ కుక్క పిల్లల్ని పెట్టాక నువ్వే బాధ్యుడివి నువ్వే తండ్రివి అని దాంతో గడిపిన మగ కుక్కని ఎలా అడగదు అది మనుషులో ప్రవర్తించినట్లయితే మనుషులతోనే పోల్చేవాడిని ఆచారాలు వ్యవహారాలు ఆకుముక్కలు చూసేదానికి జంతువుకి తేడా ఏమీ లేదు మరీ టూ మచిగా మాట్లాడుతున్నావు అదే ఆడదానికి గానే మాట్లాడతాను దీంట్లో మీరే ఏదో రాశారుగా కొంతకాలం పెళ్లికి ముందు డేటింగ్ కబుర్ చేయమని బురదలో కాలేస్తే బురద అంటరా కాపురం చేస్తే కడుపు రాదా ఇదే నా ఆఖరి మాట మొదటి మాట పిలిచి కాపురం చేయమంటే నేను అనుకున్నావా అదే కాదు మీలో ఎవరు డేటింగ్ చేయమన్నా కాదనిలేను నేను మగాణ్ణి పైగా విశాల హృదయం మన్నవ సాంబశివరావు సన్ ఆఫ్ పూర్ణ చంద్రరావు పండించేది వరి పుట్టింది ఈస్ట్ గోదావరి గంజి పెట్టిన కాటన్ చీర కట్టుకుని తిన్న జరిగేదాకా చీరలకు చెవట్లు పట్టేదాకా అరిస్తే వండికి పోతాం అనుకోకండి మీకంత రోడ్లకెళ్ళిన తాపత్రయం ఉంటే ఏ అనుకో జన్మభూమికి వెళ్ళండి అంతేకాని ఇలా గర్భధం కేసులని భూమి కేసులని రోడ్ల మీదకి ఎక్కండి కంపు కొట్టుద్ది శాంతకుమారి ఒక మామూలుగా ఇష్టానికి వ్యతిరేకంగా మానభంగం చేస్తే పోయేదని శీల అంటారు శాంతకుమారి మొగుడిని గాలి కొదిలేసి చాటుగా రంగు సాగిస్తే పోయేదాన్ని శీలం అంటారు శివ పార్వతి ప్రేమంటూ పార్కుల్లో పైట్లో తీసుకుంటే పోయేదాన్ని శీలం అంటారు రమణ కుమారి అంతేకాని డేటింగ్ పేరుతో కామం తీర్చుకోవాలని పడుకుంటే ఊడేది శీలం కాదు కన్యాకుమారి శివాష్ ముందు శీలం అంటే ఏంటో తెలుసుకుని అది మీకుందో లేదో తెలుసుకుని నన్ను అడిగే అర్హత మీకు ఉందో లేదో తెలుసుకుని నా దగ్గర రండి ఇంకొకసారి మహిళా మండలని మట్టికుండదని తుమ్మ మండలని వచ్చారంటే బోటింగ్లు వామిటింగ్లు జరిగిపోతాయి వంటించేది వరి పుట్టింది ఈస్ట్ గోదావరి నాకసలు శరీ కడుగుతాను మొగుడంటే కరెంటు బల్బా కొనే ముందు టెస్ట్ చేయడానికి బల్బు అయితే వెలిగారిపోతుంది మొగాడైతే ఎంగిలి చేసి కడుపిస్తాడు ఫ్యూజ్ మాచ్చాక కరెంట్ వచ్చినట్టు లేటుగా జ్ఞానోదయం అయితే ఏం లాభం తప్పు రాస్తే రబ్బర్తో తుడిపేసుకోవచ్చు తప్పటడుగు వేస్తే దేంతో తుడిస్తే పోతుంది దేంతోనూ తుడవక్కర్లేదు మా చెల్లాయిని అమెరికా పంపిస్తాను అక్కడే డెలివరీ అవుతుంది కావాలంటే ఇండియా వస్తుంది లేదంటే అక్కడ ఉండిపో మిమ్మల్ని చూస్తుంటే నేను మీకు భారంగా తయారైనట్టు వదిలించుకోవడం ఎలా అని కింద మీద పడుతున్నట్టు అర్థం అవుతుంది నేను పోతున్నాను నన్ను అమెరికా పంపిస్తామో మీకు ఇవ్వను అది కాదు మామ ఉద్దేశం ఏ ఉద్దేశమైనా ఇక మీరు నన్నే మోయక్కర్లేదు నన్ను నా కడుపు నేనే మోసుకుంటాను గుడ్ బై శిరీష તમા విష్ణు అబ్నార్మల్ గా ఉంది ఆపరేషన్ చేయకపోతే ప్రమాదం మీ ఇష్టం నేను వెళ్తాను మీరు వెళ్ళిపోతే ఎలాగండి ఎవరు లేకపోతే మేము ఆపరేషన్ చేస్తాం అరే నాకేం సంబంధం లేదండి మీకేం సంబంధం లేదు ఎందుకు తీసుకొచ్చానండి తీసుకోండి తీసుకోండి సార్ ఏంటండి ఏదో ప్రమాదంలో ఉందని తీసుకొస్తే ఈ లంపడా నాకంటే కడతారేంటి ఆ అమ్మాయి కండిషన్ చాలా సీరియస్ గా ఉంది ఆపరేషన్ లో పోతే మోడర్ కేసులో మేము ఇరుకుంటాం మీకే హాయిగా వెళ్ళిపోతారు సరే ఉంటానండి ఉంటే లాభం లేదు డిక్లరేషన్ ఫామ్ లో ఈ పోతే డాక్టర్స్ కి సంబంధం ఉండదని పేరెంట్స్ గార్డియన్ హస్బెండ్ ఎవరైనా సంతకం పెట్టాలి ఇంతకీ మీరేమవుతారు ఏమీ కాను పర్వాలేదులే ఆపరేషన్ చాలా అర్జెంట్ సంతకం మీరు చేయండి సిస్టర్ లైవ్ ఏ యూజ్లెస్ ఫెలో రక్షించండి మీ కాళ్ళు పట్టుకుంటాను నా బిడ్డకి మీ పేరు పెట్టుకుంటాను అని చెప్తాననుకున్నావా పండించేది వరి పుట్టింది ఈస్ట్ గోదావరి నా కోసమే రక్షించావో కడుపులో ఉన్న నీ బిడ్డ కోసమే రక్షించుకున్నావో చిరుక్కుపోయా మొన్న నాతో ఏ సంబంధం లేదని తప్పించుకున్నావు కదూ ఇప్పుడు నా బిడ్డకి నువ్వే తండ్రివని రాతపూర్వకంగా ఒప్పించాను నీ వేలుతో నువ్వే పోటు పడుచుకునేలా వేలి ముద్ర వేసుకున్నావు మిస్టర్ సాంబశివరావు నీ మీద చీటింగ్ కేసు ఫోర్ ట్వంటీ కేసు మానభంగం కేసు అన్ని కేసులు పెడతాను చదువు రాదు కదూ ఏడు వరకు అంకెలు నేర్చుకో జైల్లో ఊచలు పెట్టాలి కదా యూస్లెస్ ఫెలో మీ జైల్లో తోయిస్తున్నాను ఇక్కడ పేడ మొహం వేసుకుని పీడకలు లెక్క పెట్టుకుంటూ కూర్చో అక్కడ మీ బావ పీడకలను కంటూ జైల్లో ఊచలు లెక్క పెట్టుకుంటూ కూర్చుంటాడు ఆడపిల్ల వాళ్ళవని చేతులు గాజుడు దొరుకు కూర్చున్నావని ఆకుముఖలగా ఏర్పాస్తావా రా బయటికి హాస్పిటల్ నా వైఫ్ అని వేలు ముద్రసి నీ ఫింగరే నీ పాలట ఫ్రెండ్ అవుతుందిరా హేయ్ నిన్ను లాటిదో అండబెడ్ తిరిగేదో కుట్టిస్తాంరా తూబులి కాదు పోలీసులు వచ్చారు ఈ ఫుల్ కాస కబన్ ఇన్స్పెక్టర్ చేసేవి శివ పూజలు తూరేవి దొమర కుడిసెలు చెత్త శుద్ధి లేని పూజలు ఎందుకురా పూజలు ఏమైనా మిగిలుంటే జైల్లో కంటిన్యూ చేయదు గాని లే అడుగులు వెనక్కి పడ్డాయి పగిలిపోయిందా చెప్పువే గుర్తుకు రాలేదా గుర్తు తెమ్మంటావా గుర్తు తెచ్చుకుంటావా చెప్పువే చెప్పు ఎవరు కూడా ఉన్నాడా ఒళ్ళో పడుకునే స్టేజ్ దాకా వచ్చిందా మీ లవ్ ఈ సెకండ్ నుంచి సీరియస్ మర్చిపో లేదా నీ బాడీ సెక్షన్ సెక్షన్ గా సపరేట్ చేస్తాం బీ కేర్ఫుల్ వాళ్ళు ఎవరండి ఇంతకి మీరెవరు ఐఎమ్ శిరీష ఎంబీఏ స్టూడెంట్ ని వాడు తమ్ముడు నా మీద మనసు పడ్డాడు వాడే మీకు వార్నింగ్ ఇచ్చాడు నేను వాడిని వెడ్డింగ్ చేసుకోవాలంట దానికి ఎవరు వచ్చినా మర్డర్ చేస్తానని నా వెంట పడుతున్నాడు సారీ ఫర్ ది ఇన్కన్వీనియన్స్ అండి పర్వాలేదు ఐఎమ్ సారీ హలో ఏరా శిరీష్ను మర్చిపోయావా లేదా మర్చిపోవడానికి అసలు ఆవిడికి నాకు సంబంధం ఉంటే కదా ఆవిడెవరో నేనెవరో రైట్ నాటకాలాడవంటే నాకుఅవుట్ అయిపోతావు మర్యాదగా సిరీస్ మర్చిపో ఎక్స్క్యూజ్ మీ అనదర్ కాల్ ఫర్ యూ హలో నేను శిరీష్ మాట్లాడుతున్నానండి శిరీష్ అంటే అదే మీరు పార్క్ లో చదవడం నేను మీ ఊళ్ళో పడ్డం వాళ్ళు వచ్చి మీకు వార్నింగ్ ఇవ్వడం మీరా సారీ అండి ఎందుకు వాళ్ళు మళ్ళీ ఫోన్ చేసి వార్నింగ్ ఇచ్చారటగా నా వల్ల మీకు మీరేం చేస్తారులేండి పీస్ఫుల్ గా చదువుకునే మిమ్మల్ని డిస్టర్బ్ చేశాను ఐఎమ్ ఎక్స్ట్రీమ్లీ సారీ ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ ఓకే సీ సీయో హలో జస్ట్ ఎ మూమెంట్ మిస్టర్ వెంకట్ కాల్ ఫర్ యూ థ్యాంక్ యూ హలో రే శిరీషతో మళ్ళీ ఫోన్ లో మాట్లాడతావా సిగరెట్ డొక్కు చిన్నట్టుని చించుతా నా తమ్ముడు శిరీషని ఇష్టపడ్డాడు ఇంకోసారి ఫోన్ చేశావో ఫోన్ లో ఫోజులు కాదురా దమ్ముంటే డైరెక్ట్ గా వచ్చు మా అన్నదమ్ముల దగ్గరే దమ్ముని టాపిక్ ఎత్తుతావా అందుకే వచ్చి అడుగుతున్నాను శిరీష్ మర్చిపోతావా లేదా ముందు మీకు మెంటల్ సంగతి మర్చిపోయినట్టున్నారు వెళ్ళి మెంటల్ హాస్పిటల్ చేరండి ఇదే మాట అన్న దగ్గర చెప్పు మర్చిపోలేకపోతున్నావు కాబట్టి నా తమ్ముడి లవ్వుకు అడ్డొస్తున్నావు కాబట్టి నిన్ను హాయ్ నే మర్చిపోతాను ఈ మాట రావాల్సింది ఆ నోటి వెంట చెప్పురా చెప్పు సిరియస్ ని నేను మర్చిపోన్రా గుర్తించుకోడం కాదు లవ్ కూడా చేస్తాను నే చంపుతావా చంపు చంపు అంత డీప్ లవ్ ఆవున్ రా 100 కిలోమీటర్స్ డీప్ లవ్ ఇంత డీప్ లవ్ వచ్చాక నేను డ్రాప్ అవుట మంచిదన్నయ ఒక ప్రేమికుడిగా ప్రేమ Galois తెలిసినవాడిగా నా ప్రేమను త్యాగం చేస్తున్నాను కమాన్ లెట్స్ గో సారీ అండి ఆవేశంలో అలానేసాను ఎలా మిమ్మల్ని ప్రేమిస్తున్నానని ఇందులో తప్పే ఉంది తప్పే కదండి నలుగురిలో లేని చెప్పి ఆడపిల్ల సెంటిమెంట్ దెబ్బతీయడం లేదని ఎందుకు అనుకుంటున్నారు నేను మిమ్మల్ని డీప్ గా లవ్ చేస్తున్నాను నన్నా అవునండి మీ ఇన్నోసెన్స్ చూసి మీ డీసెన్సీ చూసి ఆడవాళ్ల పట్ల మీ సెంటిమెంట్ చూసి ఎవరిని లెక్క చేయని మీ అగ్రెసివ్నెస్ నాకు నచ్చి మిమ్మల్ని లైక్ చేశాను ఇప్పుడు అది లవ్ గా మారింది ఏంటండి అంత ఎక్స్ప్రెషన్ ఇచ్చారో లవ్ అంటే మీకు భయమా అది కాదు ఈస్ట్ కోస్ట్ ఎక్స్ప్రెస్ అంత ఫాస్ట్గా నా లవ్ని ఎక్స్ప్రెస్ చేశానన్నా చచా అది కాదండి మరి నేను అన్నమ్మ లేనన్నా అబ్బే మీ మీ నీదేవూరు ఈస్ట్ గోదావరి అండి అది అక్కడ కొట్టింది అక్కడ వాళ్ళకి మరీ సిగ్గు మాది ఈస్ట్ గోదావరి ఈస్ట్ ఈస్ట్ కలిసే అంటే ద బెస్ట్ అవుతుంది కాదనకండి ఇంత లేటా టెన్ మినిట్స్ నీకు టెన్ మినిట్స్ నాకు టెన్ ఇయర్స్ లా ఉంది నిన్ను ఒక్క క్షణం చూడకపోయినా ఆ క్షణం నాకు గుడ్డిదనం వస్తే అనిపిస్తుంది ఒక నెలకి అంత డీప్ అయిపోయావా ఎంత డీప్ అంటే నిన్న ఎగ్జామ్ పేపర్ నే శిరీషా శిరీషా అని రాసేసాను రామకోట అంటారు అది రాసిన పుణ్యం వచ్చేదేమో నీ ప్రేమకోట రాయడం కన్నా మోక్షం ఉందా ఇక్కడ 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 చూసారా

నీకేమైనా పిచ్చా నువ్వు లేకుండా నేను బ్రతకలేను శిరీష నిజంగా బ్రతకలేవా నేను ఆ పై నుంచి దూకు నీ ప్రేమ నిజమని నమ్ముతామో నీ కాళ్ళు కడిగింది నీ అన్నలతో కాళ్ళు కడిగించుకోవాలని కాదే నీ కాళ్ళు జారేలా చేయాలని నీకు సేవలు చేసింది వాజమ్మనే కాదే నీ తల్లో చేజమ్మ దిగి రావాలని నా మగతనం చంపుకొని నీకు అణిగి నా పగతనం పవర్ చూపించాలని నా తమ్ముడికి పిండం పెట్టినందుకు నీ కడుపులో పెరుగుతున్న పిండమే నా సమాధానం మీద నీ నుదుటి మీద ఆ భగవంతుడు వాడి పేరు రాయలేదమ్మా పాకు కడుపు కోత నీకు గుండె కోత మిగిలించి వెళ్ళిపోయాడు ఊరుకుమ్మా కన్నీళ్ళకి తిరిగి వస్తాడంటే నేను చచ్చేదాకా ఏడ్చేవాళ్ళం ఊరుకువే ఈ ఇంటి నుంచి శాశ్వతంగా వెళ్ళిపోతున్నా నీ మీద ఉన్న ప్రేమతో ఇన్నాళ్లు నువ్వే మాట్లాడడా మగవాళ్ళ ఉండిపోయాం కానీ ఈ రోజు మాత్రం నోరు విప్పక తప్పటం లేదమ్మా షుగర్ ఫ్యాక్టరీ రాజుగారి కొడుకు తాలూకా అనగానే నిలబడి మర్యాద ఇచ్చే పరువు మీద బతికావమ్మా ఇవాళ ఆ పరువుపై అప్రదర్శం అప్రదేశ్ ఊళ్ళోకి రాగానే అడుగు తినే పిల్లల్ని చాచి కొడితే ఏదో చిన్నతనం అనుకున్నాం ఇంటికి రాగానే హారతబా ఎగర కొడితే ఏదోనే విదేశాల్లో పెరిగిన పిల్ల అని సరిపెట్టుకున్నావు అన్న వదిలి లెక్క చేయకపోయినా మన అని ముద్దు చేశావు కానీ నువ్వు కళ్ళు మూసుకుపోయి గొబ్బెంబలు దొక్కినంత తేలిక మా గుండెల్లో కుంపట్లు పెడతావని మాత్రం అమ్మా లోక జ్ఞానం లేని అనుకున్నాం కానీ అసలు ఆడతనమే లేని పిల్లని తెలుసుకోలేకపోయావు ఇంకా దీంతో మాట్లాడింది ఇలాంటిది మన వంశలో పుట్టినందుకు దీని తలనరికి మన ఎండ్రం తాగాలి పెళ్లి కాకుండా తల్లైనందుకు అప్పుడే తన్ని తగలేసినట్టయితే మరి పొరువైన దక్కేది శిరీష నేను ఇంట్లోంచి బయటికి గెంటేసి అంత గట్టి గుండే మాకు లేదమ్మా నీ అంత సమర్థనం కూడా కాదు మేము అందుకే మేమే వెళ్ళిపోతున్నాం అమ్మా ఆస్తిలో నీ భాగంకి ఎప్పుడో రాసి ఇంకా కావాలంటే చెప్పు మా ఆస్తి మొత్తం కూడా ఇస్తాం అంతేగాని మేమిద్దరం నీ అన్నయ్యలం అనే సంగతి మాత్రం దయచేసి ఇంకెప్పుడు ఎక్కడా ఎవరితోనూ చెప్పొద్దమ్మా ప్లీజ్ ఇంతకు ముందు వచ్చినట్టు దొంగ నొప్పులు కాదుగా పులి పులి అని ఒక్కసారంటే నమ్ముతారు కానీ ఎప్పుడూ నమ్మరమ్మా అయినా అన్నల దగ్గర ముగుడి దగ్గర నాటకం ఆడుతుంది కానీ నా దగ్గర ఎందుకు ఆడుతుంది ఒకవేళ ప్రసపు నొప్పులేమో

పేషెంట్ నొప్పులతో సతమతమైపోతుంది మీరు త్వరగా రావాలి కంగారు పడితే ఎలాగమ్మా రౌండ్స్ అవగానే వస్తాను చాలా అర్జెంట్ డాక్టర్ మీరు అర్థం చేసుకోండి అందరికీ అర్జెంటే కాస్త ఓపిక పట్టాలి కాంచనా ఏమైందమ్మా అమ్మా కాంచనా ఆల్ రైట్ తీసుకురండి ఒక ప్రాణం తీసిన రాక్షసులు మీరు ఒక అమ్మాయిని అన్యాయంగా చంపేసిన మిమ్మల్ని ఊరికే వదల్లో బజారికి నా నేనున్నానుగా చూచూ చూచూ ఏడోకమ్మా నాతో పాటే పైకి తీసుకెళ్ళిపోతా అక్కడ మనిద్దరం హాయిగా కలిసి నేను నీకు అమృతాన్ని ఒగ్గు పోసి పెంచుదాగా నువ్వు ముందేళ్ళు వెనకొస్తా కంగారు పడకమ్మా నేను నీతో పాటే వచ్చేస్తున్నాను

బాబు ఎక్కడ అని అడిగితే దయ్యం ఎత్తుకుపోయిందని పిచ్చి పిచ్చిగా వాగుతుంది మేడం ఒక రోజు నా దగ్గరకు వచ్చి అబార్షన్ చేసి మగ బిడ్డ అయినా సరే ఎలాగైనా చంపేమంది ఇప్పుడు బిడ్డ పుట్టాక బయటికి విసిరేసి నాటకాలు ఆడుతోంది నాటకాలు ఆడుతుంది మీరు బాబు పడేస్తుంది నా బాబు నాకు ఇప్పుడు కావాలి లేకపోతే మిమ్మల్ని చంపేస్తాను అటు మొగుడు లేక ఇటు బిడ్డ లేక దీనికి మెంట లెక్కినట్టుంది అసలే బాలింత జాగ్రత్తగా ఉండాలి దీన్ని వెంటనే సైకాట్రిస్ట్ దగ్గర తీసుకెళ్ళండి లేకుంటే ప్రాణానికే ప్రమాదం